ఇది ప్రణవ పీఠంలోనేనండి శివయ్య. ఈయన విష్ణుమూర్తి అండి. ఎంత బాగున్నారు, ఎంత కళగా ఉన్నారు. ఈయన మన బ్రహ్మగారండి. మన తలరాత రాసే బ్రహ్మగారండి ఈయన. చాలా ముచ్చటగా ఉన్నారండి. ఇక్కడ అంతా చాలా బాగుందండి. అంతా చూడ్డానికే చాలా బాగుంది. పైన పెయింటింగ్స్ అంతా చాలా బాగుంది. మన శంకర్ల జయంతి కదండి ఈరోజు, శంకర జయంతి పూజ జరిగిందండి. ఇది ధ్వజస్తంభం అండి. ఇక్కడ స్వామి గరుడు అండి ఈయన. పక్కన ఆంజనేయ స్వామి అండి ఈయన.
కైలాసం అండి ఇది.
కుటుంబం
శివ కుటుంబం.
కృష్ణయ్య అండి ఈయన, గోపాలకృష్ణయ్య అండి ఈయన.
గురువు గారు అమ్మ నాన్న అండి. గురువు గారు అత్తమామనండి. అత్తగారు మామగారు, గురువుగారి అమ్మ నాన్నగారు.
కార్తీక మాసంలో పౌర్ణానికి మటుకి లక్షపతి పూజ పెడతారు.
ఈయన పద్మేశ్వర స్వామి అండి.
అప్పుడు అందరం వెళ్తాం.
లింగోద్భవ కాలంలో కూడా అభిషేకాలు ఇక్కడే చేసేదండి. గురుగారు ఇక్కడే చేస్తారండి, పద్మేశ్వర స్వామికే చేస్తారు. ఇక్కడ పంచ కట్టుకుంటేనే లోపలికి అలౌ చేస్తారండి, లేకపోతే అసలు అలవెన్సే ఉండదండి ఇక్కడ. ఈయన కాలభైరవుడు అండి. ఇక్కడ క్షేత్రపాలకుడు కాలభైరవుడిగా ఉన్నారండి. అది కూడా చాలా బాగుందండి.
వినాయకుడు.
పద్మేశ్వర స్వామి పక్కనే చిన్న వినాయకుడు అండి. వెండి కవచంతో భలే ఉన్నారండి స్వామి.
రత్నగర్భ
ఈయన రత్నగర్భ వినాయకుడు అంటండి. రత్నగర్భ వినాయకుడు నేను కాశీలో చూశానండి, మళ్ళీ ఇక్కడే చూశాను. చాలా బాగుందండి. ఈయన కాలభైరవుడు అండి. పద్మేశ్వర స్వామి పక్కనే ఒకవైపు వినాయకుడు, ఒకవైపు కాలభైరవ స్వామి. ఈయన కూడా వెండి కవచంతో అలరారుతున్నారండి. చాలా బాగుందండి. ఈయన సత్య పద్మ పద్మేశ్వరుడు అండి. ఈయన బాబు అభిషేకం సత్య సత్య ధర్మేశ్వరుడు అండి ఈయన.
సత్య సత్య ధర్మేశ్వరుడు ధర్మేశ్వరుడు
ఇది కూడా ప్రణవ పీఠంలోనేనండి. మా వారు అభిషేకం చేస్తున్నారండి. ఇందాక మా బాబు చేశాడు.
మహాదేవ శంభో శంభో త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉన్నాయి కదండి, అది ఒక మారేడు. ఈ పక్కన ఉన్నది త్రిబిల్వం అండి, అంటే మూడు ఆకులను మారేడు. ఇది ఎనిమిది నుంచి పదకొండు వరకు ఉంటాయంట అండి. ఇది మహామారేడు అండి. ఇది ఇది మోదుగా అండి. ఇది
చంద్ర.
ఇది చండ్ర అండి. మనకి వినాయకుడు పత్రి చేస్తాం కదా పూజ, అందులో అన్నమాట. ఇరవై ఒక్క పత్రులు ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్నాయండి.
కొంచెం ఎదగలండి.
ఇది గన్నేరండి. అది రుద్రాక్ష అండి. కాయలు కనిపిస్తున్నాయి చూడండి.
కాదు కాదండి, కుంకుడుకాయ అండి అది.
వావిలి,
వావిడి,
ఇవన్నీ వేసారండి.
జిల్లేడు.
జిల్లేడు.
గురుగారు మంత్రం ఇచ్చినట్టున్నారు.